ఎందుకంటే మనము మన బిడ్డల్ని ఏ విధంగా పెంచుతున్నాం, దేవుని యొక్క మందిరంలోకి వస్తున్నటువంటి మనము, నేను ఇక్కడైనా కదా చాలా సార్లు గమనించిన విషయం ఏంటంటే, కొన్ని చోట్ల ఫోన్లు ఎలా చేయరు చర్చిల్లో, కానీ ఎందుకో ఒక చోట చూసినప్పుడు లోపల ఆరాధన జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది, బలమైనటువంటి పరిస్థితి నడిపింపబడుతున్నప్పుడు ఎలీషా మీద కేకలేసినట్లు అల్లరిగా నా గ్రామం ఉందేమో అనిపించింది నాకు. ఎలీషా మీద ఎవరు బోడివాడా బోడివాడా అని యవనస్తులు గుంపు కూడి పరుగులెడుతూ సేవకులు ఎక్కిరిస్తూ కూర్చుంటున్నారు. వారు చేసే లేఖన భాగాలు చెప్పే వాక్యాన్ని వినకుండా భయంకరంగా చర్చి చుట్టూనే వందల కొద్ది ఫోన్లు పట్టుకొని గేమ్స్ ఆడుతున్నారు. మరి నీ ఫలభరితమైనటువంటి ద్రాక్షవల్లుల విషయంలో గుర్తించవా? నీ ఫలభరితమైనటువంటి ద్రాక్షవల్లులు ఒక సంవత్సరం తర్వాత ఏం జరుగుతుందో, ఖడ్గము వారి మీదకు వస్తుందా? ఆ కీడుని చూడకుండా ఉండడానికి రిస్పా గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కీడు జరిగినాక తను పశ్చాత్తాపడుతుంది, కానీ జరగక మునుపే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో నీ బిడ్డల్ని, నీ యొక్క బిడ్డల్ని పెంచుతున్నావు, ఏ స్థితిలో నీ బిడ్డలకు లోబడిపోతున్నావు అంటున్నాడు. లాస్ట్ గా ఆఖరి వచనం చదువుకుని ముగించుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం.
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని.
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని.
మరియు నీ హృదయంలోనికి
మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని
మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని
ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా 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 ఇంపార్టెంట్ విషయం. ఖడ్గము దూసుకుని పోతుంది అని తెలిసినా కూడా మరి ఏం చేసింది? నా బిడ్డకు అటువంటి జరగకూడదు అని. కానీ అది దేవుని సృష్టికి విరుద్ధం. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి, శ్రమ పడడానికి, చంపబడడానికి, నిందించబడడానికే వచ్చాడు అక్కడికి. కానీ మరి ఆ సమయంలో గ్రహించలేదేమో, కానీ కొన్ని నెలలు, సంవత్సరం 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 జరిగినాక ఆయన ఒక్కసారి అయితే కనుక నేను నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇక్కడికి వచ్చానని సమాజ మందిరంలో కూర్చున్నప్పుడు తప్పిపోయాడు అనుకున్నప్పుడు యేసుక్రీస్తు మాట్లాడినప్పుడు గ్రహించలేదేమో, కానీ సిలువ దగ్గర వెళ్తుంది ఏమని?
ఆయన మీరు నన్ను ఎలా వెతుకుచుంటిరి,
ఆయన నన్ను ఎలా వెతుకుచుంటిరి,
వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని,
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పి సరిపోతున్నాం.
మీరు ఎరుగరా అని వారితో చెప్పారు.
ఈ సమయంలో గమనించండి, మరియా ఈ లోకానుసారమైన శరీర సంబంధంగా ఆలోచించింది, కానీ దేవుని యొక్క ఆలోచన క్రీస్తు ఈ లోకంలో చంపబడాలి, హృదయంలో ఖడ్గము దూసుకుని పోబడాలి. ఎవరికి? తల్లి అని మరి. కానీ సిలువ మరణం పొందే ముందు దేవుడు మాట్లాడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారు, ఎందుకు నా కోసం ఏడుస్తున్నావు? ఎందుకు నా కోసం ఏడవలసిన అవసరం వచ్చింది? నీవు నీ బిడ్డలైన వారి కొరకు ఏడు. మరి మరియా బిడ్డ యేసుక్రీస్తు కాడా? ఏమా యేసు క్రీస్తు తర్వాత కొంతమంది సహోదరులు ఉన్నారు. ఉన్నారా లేదా? మరి పుట్టినవారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. యేసు క్రీస్తు బలమైనటువంటి సేవకుడు ఈ లోకంలో నడుస్తున్నప్పుడు, అద్భుత కార్యములు చేస్తున్నప్పుడు, బలమైన పరిచర్య చేస్తున్నప్పుడు, అనేక మంది స్వస్థపరచబడుతున్నప్పుడు, అనేక మంది కుంటివారు గుడ్డివారు రక్షణ పొంది అయా చూపు కలిగి నివసిస్తూ బలపరుస్తూ సాక్ష్యం చెప్తున్నప్పుడు తన సహోదరులు ఆయన్ని ఇంటి నుంచి తరిమేశారు. ఎవరు? యూదులు మమ్మల్ని చూస్తే కనుక నువ్వు మా ఇంటి దగ్గర ఉన్నావంటే కనుక నన్ను మనం బతికిన వరకు వెళ్ళిపో బయటికి ఎక్కడికన్నా. మరి ఎవరి కొరకు ఏడమన్నారు యేసుక్రీస్తు? నీ బిడ్డల కొరకు ఏడు.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి.
యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమే ఏడవండి. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఏ నోటిదైతే యేసుక్రీస్తు వెళ్ళిపోమని సహోదరులు చెప్పినారో అదే సహోదరుల కొరకు మరియా ఆ ఖడ్గము రాకుండా తట్టుకొనగలిగినటువంటి ప్రార్థనాత్మత వాళ్ళు నింపింది. అందుకనే ఆఖరి వరకు వాళ్ళు హతసాక్షులుగా మారిపోయారు యేసుక్రీస్తు చనిపోయిన తన సహోదరులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి, దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. ఈ యొక్క పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన మనము దేనిని వెతుకుతున్నాం? ఎవరిని సంతోష పెడుతున్నాం? దేవుని వాక్యం మాట్లాడుతుంది. పరిశుద్ధ లేఖనాలను బట్టి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.